Jagan హయాంలో 40 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి అంట. ఇప్పుడు ఆ విషయం ఆయన బయట పెట్టారు. వైసీపీ హయాంలో ప్రభుత్వ రంగంలో 6.13 లక్షలు, అలాగే ఎంఎస్ఎంఈల్లో 33 లక్షలకు పైగా, మొత్తంగా చూసుకుంటే 40.13 లక్షల ఉద్యోగాలు కల్పించావు అనేది తాజాగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. వైసీపీ హయాంలో తీసుకున్న చర్యల వల్ల ఇప్పుడు విశాఖ గూగుల్ డేటా సెంటర్ వచ్చింది. అలాగే భోగాపురం విమానాశ్రయానికి శంకుస్థాపన కూడా చేసింది. అప్పుడే భూసేకరణ R&Rకు 900 కోట్ల రూపాయలు వైసీపీ హయాంలో కూడా ఖర్చు చేశారు. ఈ విషయాలన్నీ ఇప్పుడు వెల్లడిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే, నిజంగా 40 లక్షల ఉద్యోగాలు వైసీపీ హయాంలో వస్తే అప్పుడు ఎందుకు ప్రకటన చేసుకోలేకపోయారు? ఇందులో మళ్ళీ ఎంఎస్ఎంఈల్లో అంట. ఎంఎస్ఎంఈలు అంటే ఏంటి? మైక్రో సంస్థలు, అవి కొన్ని కంపెనీలు, మినీ కంపెనీలు, అవి ఇండస్ట్రీస్ ఒక రకంగా చెప్పాలి అంటే. అవి ఉపాధి అంటారు, దాని ఉద్యోగాలు అంటారా? ప్రభుత్వ ఉద్యోగాలు, ఇప్పుడు టీచర్ ఉద్యోగాలు, పోలీస్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు, సచివాలయాల ఉద్యోగాలు, రెవెన్యూ శాఖలు, ఇవి కదా ప్రభుత్వ ఉద్యోగాలు అంటే. ఎంఎస్ఎంఈల్లో వేసినవి కూడా ఉద్యోగాల ఖాతాలు వేసుకుంటే రేపొద్దున వీళ్ళు కూడా చాలా ఇప్పుడు ప్రైవేట్ కంపెనీల నుంచి వాళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు, వాళ్ళే ఇంటర్వ్యూలు పెడతా ఉంటారు. ఇవన్నీ కూడా వీళ్ళ ఖాతాలు వేసుకుంటే అందరి లక్షల లక్షల కోట్లు అయిపోతాయి ఉద్యోగాలు. ఇక్కడ 40 లక్షలు అనేది కూడా లెక్క ఎంతవరకు ఓకే ఇప్పుడు చెప్తున్నారు, నిజంగా ఇదే అయితే అప్పుడు చాలా వరకు ఇప్పుడు అంతా వేసే ప్రశ్న ఒకటే జగన్మోహన్ రెడ్డి గారిని, అంతా అయిపోయాక ఇప్పుడు ప్రచారం చేసుకొని ఇప్పుడు ప్రకటనలు చేసుకొని మేము అంత ఇచ్చాం, ఇంత ఇచ్చాం, అన్ని ఉద్యోగాలు ఇచ్చాం, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం అని చెప్పుకొని ఇప్పుడు ఏం లాభం అంటే అప్పుడు ఒక ధీమా, ఇవన్నీ ప్రజలకే గుర్తుంటే వాళ్ళే ఓట్లు వేసేస్తారులే అనేది. ఏదో అంటారు కదా, అడగందే అమ్మైనా పెట్టదని. అలాంటప్పుడు ఖచ్చితంగా అడగాలి, ప్రజలకి తెలియాలి, చెప్పుకోవాలి. ఇచ్చిన డబ్బులు లెక్క పెట్టి ఇవ్వడం కాదు. అక్కడ ఆ లిస్టు పంపించారు ఇంటింటికి, అది వాళ్ళకి కాలింది, మండింది, పక్కన కూర్చోబెట్టారు. అది కాదు కావాల్సింది. మీరు ఏం చేశారు ప్రజలకి, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎన్నెన్ని ఏ ఏ పథకాలు చేశారు, ఇవి కదా బలంగా చెప్పుకోవాల్సింది. అది లేదు. ఇప్పుడు చెప్తున్నారు 40 లక్షల ఉద్యోగాలు కల్పించామని. కానీ ఏంటి ఇప్పుడు లాభం? 4 ఏళ్ళ తర్వాత, ఇంకా 3.5 ఏళ్ళ తర్వాత అప్పటికి ఇవన్నీ గుర్తుంటాయా ప్రజలకి?